హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు చూసే ఈ వీడియో కొత్త బిల్డింగ్ ఫ్రెండ్స్. ఈ కొత్త బిల్డింగు చాలా అంటే చాలా బాగుంది. ముందుగా మనం ఇది బిల్డింగ్ లోపల కార్ పార్కింగ్ ఏరియా ఫ్రెండ్స్. ఇది బయట నలభై అడుగుల రోడ్డు, అలాగే పెద్ద గేట్ కూడా ఇచ్చారు. ఫేసింగ్ వచ్చేసరికి వెస్ట్ ఫేసింగ్ బిల్డింగ్ ఫ్రెండ్స్. ఇది వెస్ట్ ఫేసింగ్ బిల్డింగు, కొత్త బిల్డింగ్ ఫ్రెండ్స్. ఇదంతా కార్ పార్కింగ్ ఏరియా. చూడండి ఎంత పెద్దది ఉందో. ఏ కార్ కావాలంటే ఆ కార్ పార్క్ చేసుకోవచ్చు. ఇది ఫేసింగ్ వచ్చేసరికి వెస్ట్ ఫేసింగ్ బిల్డింగు. నూట అరవై గజాల్లో అయితే ఈ బిల్డింగ్ కట్టారు. చూడండి ఈ పోల్ ఎంత డిజైన్ చేశారో, చాలా బాగా చేశారు ఈ పిల్లరు. అలాగే ఇప్పుడు మెయిన్ డోర్ కూడా టేక్వుడ్ డోర్ ఫ్రెండ్స్. చూడండి మంచి బంగారం లాంటి షైనింగ్ కనిపిస్తుంది, బాగుంది కదా. అలాగే చుట్టూ కాంపౌండ్ వాళ్ళు, అలాగే ఇంటి చుట్టూ మంచి స్పేస్ ఎక్కువ ఇచ్చి వదిలేరు ఫ్రెండ్స్. పైన పాల్ సీలింగ్ కూడా డిజైన్ బాగుంది. ఈ ఇల్లు కట్టిన వారు సొంతంగా ఇల్లు కట్టుకున్నారు, అంత బాగా కట్టారు ఫ్రెండ్స్. అంటే యాక్చువల్గా ఇల్లులు కట్టి అమ్ముతారు, ప్రతి ఇల్లు అలాగే సొంతంగా ఇల్లు కట్టుకుని అమ్ముతున్నట్టు అంత క్వాలిటీగా కడతారు ఫ్రెండ్స్. ఇల్లు మొత్తం క్లియర్గా ఇంచు టు ఇంచు తీయడం జరిగింది. చూడండి క్లియర్గా దయచేసి. ఇది పైన పాల్ సీలింగ్ చూడండి, హాల్లో ఎంత రిచ్ లుక్ కనిపిస్తుందో. రేటు కూడా మంచి అందుబాటులో ఉండే రేటు ఫ్రెండ్స్. హాల్ అంతా చూడండి ఎంత పెద్ద స్పేస్ ఉందో. అలాగే కింద టైల్స్, ఫ్లోర్ ఫ్లోరింగ్ టైల్స్ కూడా మంచి బ్రాండెడ్ టైల్స్ వేయడం జరిగింది. చూడండి ఇది T V unit area, T V cupboard area అంతా చూడండి ఎంత రిచ్గా కనిపిస్తుందో. చాలా క్వాలిటీగా నూట అరవై గజాల్లో ఈ వెస్ట్ ఫేసింగ్ ఇల్లు అయితే కట్టడం జరిగింది. క్వాలిటీ అయితే చాలా అస్సలు తిరగలేదు ఫ్రెండ్స్. మీకు వీడియో చూస్తేనే తెలుస్తుంది కదా. సార్ దయచేసి మొత్తం చూడండి, మీకు ఈ ఇంటి యొక్క విలువ తెలుస్తుంది. చూడండి నాలుగు పక్కల వాల్స్ కూడా కలర్ఫుల్ పెయింటింగ్స్, బ్రాండెడ్ పెయింటింగ్సే వేయడం జరిగింది. అలాగే ఇది ఈ ఏరియాలో గ్రౌండ్ వాటర్ కూడా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. గ్రౌండ్ వాటర్ అస్సలు తిరగలేదు, గ్రౌండ్ వాటరే ఈ ఏరియాలో తాగుతారు, అంత బాగుంటుంది వాటరు. ఇది దేవుడి గది ఫ్రెండ్స్. దేవుడి గది కూడా చాలా స్పేస్ ఎక్కువ ఇచ్చారు. అలాగే స్టోరేజ్ కూడా ఇచ్చారు దేవుడి గదిలో. చూడండి ఎంత మంచి స్పేస్ ఇచ్చారో.
సైజ్ కూడా పెద్దది ఫ్రెండ్స్ దేవుడి గది. అలాగే పాల్ సీలింగ్ కూడా చేశారు దేవుడి గదిలో. ఇది కిచెన్ ఏరియా ఫ్రెండ్స్ చూడండి. ఇది డైనింగ్ ఏరియా, దీని పక్కనే కిచెను. డైనింగ్ చూడండి ఎంత పెద్ద టేబుల్ వేసుకోవచ్చు. చుట్టూ కాంపౌండ్ వాల్ కూడా సారీ చుట్టూ వాల్స్ కూడా క్లియర్గా తీయడం జరుగుతుంది చూడండి. విండోస్ కూడా పీవీసీ విండోస్, అలాగే మస్కిటోస్ కూడా ఏమి రావు. పైన పాల్ సీలింగ్ కూడా ఒక్కొక్క పాల్ సీలింగ్ ఒక్కో డిజైన్ చేయడం జరిగింది. చాలా రిచ్గా ఎక్సలెంట్గా డిజైన్స్ అయితే చేయడం జరిగింది. ఇంటీరియర్ సూపర్ ఫ్రెండ్స్. ఇప్పుడు మనం చూస్తున్నాం కిచెను. కిచెన్ కూడా చూడండి ఓపెన్ కిచెన్ లాగా ఉంది. చాలా మంచి స్పేస్ ఇచ్చారు కిచెన్కి, ఎలా కావాలంటే అలా వాడుకోవచ్చు. కప్బోర్డ్స్ కూడా చూడండి, వుడ్ అయితే ఒరిజినల్ వుడ్ వాడారు ఫ్రెండ్స్. కప్బోర్డ్స్ చాలా బాగున్నాయి చూడండి ఎంత ఎలా మెరుస్తున్నాయో. అలా కిచెన్లో కూడా పాల్ సీలింగ్ కూడా మంచి కలర్ఫుల్ పాల్ సీలింగ్ చేయడం జరిగింది. ఇంకొక విషయం క్లియర్గా నేను చెప్తున్నాను చూడండి, ఇది గ్రానైట్ ఫ్రెండ్స్. ఇది హ్యాండ్ వాష్ ఏది చేసుకునేది గ్రానైట్. ఈ గ్రానైట్ ఎక్కడ వేయలేదు, ఈ ఇంటికి వేయడం జరిగింది. అలాగే చూడండి చుట్టూ బ్లాక్ అంతా కూడా గ్రానైటే ఫ్రెండ్స్, అది కూడా గ్రానైట్తోనే చేయడం జరిగింది. అలాగే గుమ్మాలు అన్నీ కూడా ఎంట్రన్స్ డోర్ అయితే టేక్వుడ్ డోరు, మిగిలినవి అన్నీ కూడా గ్రానైట్ గుమ్మాలే, అన్నీ గ్రానైట్తోనే చేయడం జరిగింది. ఫ్రంట్ బ్యాక్ కూడా గ్రానైటే, అంత బాగుంది. అలాగే ఇప్పుడు మనం ఒక బెడ్రూమ్ చూస్తున్నాము. ఆ బెడ్రూమ్ మెయిన్ డోర్ కూడా మంచి క్వాలిటీ డోరు ఫ్రెండ్స్. ఇది రాయుడుపాలెం కాకినాడ ఆంధ్రప్రదేశ్ అనే ఏరియాలో అయితే ఉంది. ఈ వెస్ట్ ఫేసింగ్ బిల్డింగ్ నూట అరవై గజాల్లో కట్టారు. రెండు గదులు, అటాచ్డ్ బాత్రూమ్లు అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంక్లూడింగ్ ఆల్ కప్బోర్డ్స్ కూడా చేసేసి ఉన్నాయి. Just ready to move. మీరు వచ్చి చూసుకోవడం, వెంటనే మీకు నచ్చితే వెంటనే కొనుక్కునే అంత ఏరియాలో. ఏరియా అయితే ఇంకా తిరగలేదు, అంత మంచి ఏరియా. చూడండి కప్బోర్డ్స్ ఎలాగున్నాయో, స్లైడింగ్ కప్బోర్డ్స్, సైడ్కి లాక్కోవచ్చు. చుట్టూ వాల్స్ కూడా మంచి కలర్ఫుల్ పెయింట్స్ వేసారు ఫ్రెండ్స్. విండోస్ కూడా మంచి పీవీసీ విండోస్. అసలు హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో అయితే ఈ ఇల్లు అయితే కట్టడం జరిగింది. ఇది ఒక బెడ్రూమ్ చూసాము ఇప్పుడు. పైన పాల్ సీలింగ్ ఒక్కొక్క గదిలోనే ఒక్కొక్క రకంగా చేయడం జరిగింది. ఒక్కొక్క గదిలో ఒక్కొక్క రకంగా చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇది రాయుడుపాలెం కింద గ్రౌండ్ వాటర్ వరకు సూపర్గా ఉంటుంది. ఇప్పుడు హాల్లోంచి ఇంకొక బెడ్రూమ్కి వెళ్తున్నాము. అసలైన మెయిన్ బెడ్రూము ఇది, మాస్టర్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఈ మాస్టర్ బెడ్రూమ్ కూడా ఒకసారి క్లియర్గా మీరు చూడండి దయచేసి. అలాగే ఎంట్రన్స్ డోర్, ఇది ఎంట్రన్స్ డోర్ కూడా మంచి క్వాలిటీ డోర్ వేయడం జరిగింది ఫ్రెండ్స్. గుమ్మం కూడా గ్రానైట్ గుమ్మాలు వేయడం జరిగింది. చూడండి ఎంత పెద్ద స్పేస్ ఇచ్చారు ఈ మాస్టర్ బెడ్రూము. అలాగే కలర్ఫుల్ వాల్స్.
చాలా స్పేస్ ఇచ్చారు కదా, ఖాళీ ఎక్కువ ఇచ్చారు. రూమ్ గదులకి ఎక్కువగా ప్రయారిటీ ఇచ్చారు ఫ్రెండ్స్. అలాగే గదుల్లో ఉన్న కబ్బోర్డ్స్ కూడా చాలా క్వాలిటీ కబ్బోర్డ్స్ వేయడం జరిగింది. ఇంత అందంగా ఈ చిన్న నూట అరవై గజాల్లో ఈ ఇల్లు కట్టడం చాలా బాగుంది ఫ్రెండ్స్. తక్కువ కాస్ట్లోనే ఉంది, మంచి కాస్ట్. చూడండి, నాలుగు పక్కల గోడలు వీడియో తీయడం జరుగుతుంది. చూడండి క్లియర్గా, మీరే ఈ వీడియోలోనే తెలిసిపోతుంది మీకు ఇల్లు ఇల్లు యొక్క గొప్ప గొప్పతనం కూడా అంత బా అంత అలాగా ఉంది ఇల్లు కట్టడంలో. ప్రతి ఇల్లు కూడా సొంత ఇల్లు, సొంత బిల్డింగ్లా కడతారు ఈ బిల్డర్స్, అంత బాగా కడతారు ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ బిల్డింగు తన సొంత బిల్డింగే, తనే ఇంట్లో ఉన్నట్టు కడతాడు, అంత బాగా కడతాడు ఈ బిల్డరు. ఈ బిల్డింగ్ సేల్ అయిన తర్వాత ఇంకో బిల్డింగ్కి మళ్ళీ వెళ్తారు. అంత క్వాలిటీ ప్రొడక్టివిటీ ఉంటుంది ఫ్రెండ్స్ వీళ్ళ దగ్గర. అలాగే దీని అటాచ్డ్ బాత్రూమ్ కూడా చూడండి, ఇది కూడా పెద్ద స్పేస్ ఎక్కువ ఇచ్చారు. లోపల కూడా బ్రాండెడ్ ఐటమ్స్ అన్నీ వేయడం జరిగింది. కంపెనీ ఐటమ్సే వాడతారు వీళ్ళు, పెద్ద కంపెనీల ఐటమ్సే వాడతారు. బాగుంటుంది ఫ్రెండ్స్ వీళ్ళు కన్స్ట్రక్షన్ కానీ, వీళ్ళు ఇల్లు కట్టడాలు కానీ, వీళ్ళు హండ్రెడ్ పర్సెంట్ వాస్తు, పెద్ద పెద్ద సిద్ధాంతులతోనే ఈ వీళ్ళు వాస్తు చూసి కట్టేస్తారు, అంత బాగుంటుంది. అలాగే కామన్ బాత్రూమ్ కూడా బయట అవుట్ సైడ్ కామన్ బాత్రూమ్ కూడా ఇచ్చాడు, అది కూడా చూద్దరు. కానీ ఇప్పుడు రెండు గదులు చూసేసాం మనము. అలాగే బాత్రూమ్స్ కూడా చూసేసాం కదా ఫ్రెండ్స్. పైన పాల్ సీలింగ్లు కానీ, అలాగే దేవుడి గది కూడా చూసాము, అన్నీ చూసాం కదా ఫ్రెండ్స్. అలాగే అవుట్ సైడ్ తర్వాత పైన కూడా చూద్దాము ఫ్రెండ్స్. ఇది రాయుడుపాలెం, కాకినాడ, ఆంధ్రప్రదేశ్ అనే ఏరియాలో ఉంది. ఫేసింగ్ వచ్చేసరికి వెస్ట్ ఫేసింగ్, కొత్త బిల్డింగు, నూట అరవై గజాల్లో అయితే కట్టడం జరిగింది. ఇది టూ బిహెచ్కే. అలాగే ఇది ఒక చూడండి అవుట్ సైడ్ కామన్ బాత్రూమ్. తర్వాత చూడండి ఫేసింగ్ ఈశాన్యం, అంటే ఇది యాక్చువల్గా వెస్ట్ ఫేసింగ్ కాబట్టి ఇది బ్యాక్ సైడ్ అయితే ఈస ఈస్ట్ వస్తుంది. ఈశాన్యం కూడా ఎక్కువగా స్పేస్ ఇచ్చారు చూడండి. ఇది ఇదంతా ఖాళీ బ్యాక్ సైడ్ ఇచ్చారు. అలాగే ఇది outside common bathroom friends. ఇది కామన్ బాత్రూమ్ కూడా చూడండి బాగా కనిపిస్తుంది, వావ్ అనిపిస్తుంది చూడండి కామన్ బాత్రూమ్ కూడా. టైల్స్ లోపల టైల్స్ మాత్రం బర్డ్స్ సంబంధించిన టైల్స్ వేయడం జరిగింది. అంత చిన్నపిల్లలకి బాగా ఇష్టంగా ఇంట్రెస్ట్గా చూస్తారు ఫ్రెండ్స్ చెప్పుకోవాలంటే. ఫ్రెండ్స్ మంచి ఇల్లు క్వాలిటీగా కట్టారు. ఇంకా ఇంతకు మించి నేను చెప్పాల్సింది ఏం లేదు. మీరు ఒకసారి ఈ వీడియో మొత్తం చూశారు కాబట్టి కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూడండి. ఇదంతా కార్ పార్కింగ్ ఏరియా. ఇంటి లోపలికి ఇంత పెద్ద కారు, ఏ కారు కావాలంటే ఆ కారు పార్క్ చేసుకోవచ్చు. అలాగే పైకి మెట్ల ద్వారా వెళ్దాము, టెర్రస్ కూడా చూద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇది కాస్ట్ వచ్చేసరికి డెబ్బై లక్షలు చెప్తున్నారు. నూట అరవై గజాల్లో కట్టారు. నూట అరవై గజాల్లో డెబ్బై లక్షలు చెప్తున్నారు కాబట్టి మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. రేట్ అయితే తగ్గుతారు, రేటు కోసం ఇబ్బంది పడక్కర్లేదు. ఒకసారి రండి చూడండి, మీకు నచ్చితే వెంటనే తీసేసుకుంటారు. అలాంటి మంచి ఇల్లు, చాలా బాగుంటుంది ఇల్లు.
చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే చుట్టుపక్కల అన్ని మంచి మంచి ఇల్లులు ఉన్నాయి ఫ్రెండ్స్. అలాగే జీ ప్లస్ వన్ ఇల్లులు ఉన్నాయి. తర్వాత రోడ్స్ కూడా తన ఫ్రెండ్స్ అన్ని పెద్ద పెద్ద రోడ్స్, అన్ని నలభై అడుగుల రోడ్లే. ఈ రాయుడుపాలెంలో చాలా క్లాస్ ఏరియా ఇది అనేసి, అంటే డీసెంట్గా ఉండే ఏరియా ఇది అని అనేసి నేను నేను చెప్పగలను. పెద్ద రోడ్డుకి జస్ట్ నడుచుకుని వెళ్ళిపోయేంత దూరంలోనే డైరెక్ట్గా రోడ్డు ఈ ఇంటికి డైరెక్ట్ వన్ ఒకటే రోడ్డు, ఇంకా వేరే రోడ్డు అనేది లేదు, సబ్ రోడ్డు అనేది ఏం లేదు. డైరెక్ట్గా మెయిన్ రోడ్ నుంచి దిగి డైరెక్ట్గా ఒక హాఫ్ కిలోమీటర్ దూరం వెళ్తే ఈ బిల్డింగ్ వచ్చేస్తుంది ఫ్రెండ్స్. అంత దగ్గరలో ఉంది ఈ బిల్డింగు. ఫ్రెండ్స్, ఎవరికైనా కావాలి అనుకుంటే మాత్రం కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి. మరిన్ని వివరాలు మేము తెలియజేస్తాము, దగ్గరుండి తీసుకుని వెళ్ళి చూపిస్తాము. Thank you, thank you so much. Please subscribe Guru YouTube T V.